నమస్తే, ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ ఉమా. ఈ రోజు మనం ఆంధ్రజ్యోతి పేపర్ని గమనించినట్లయితే జలంతో జయం, గోదావరి బనకచర్ల అనుసంధానంతో తెలుగు తల్లికి జలహారతి. కృష్ణా నదిలో నీళ్లు తగ్గాయి. గోదావరిలో నాలుగు వేల నూట పద్నాలుగు టీఎంసీల వరద సముద్రం పాలవుతోంది. నదుల అనుసంధానంతో ఇందులో కనీసం కృష్ణాకు రెండు వందల టీఎంసీలను తరలించిన కరువు వరదలను ఎదుర్కోవచ్చని చెప్పి ఇప్పటి సీఎం నారా చంద్రబాబు నాయుడు ఆ యొక్క స్కీమ్ ని డెవలప్ చేయాలి అనే విధంగా ఇలాంటి ప్లానింగ్స్ అన్ని కూడా చేయడం జరుగుతా ఉంది. ఇక్కడ మనం చూడొచ్చు. అలాగే ఇంకో విషయాన్ని కూడా మనం చూస్తే ఉగాది నుంచి ఉచితంగా బస్సు, ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం, ఉమ్మడి జిల్లా పరిధిలో నో టికెట్, మరో ఎన్నికల హామీ నెరవేర్చేందుకు కూటమి ప్రభుత్వం సంసిద్ధత, ప్రతి నెల రెండు వందల అరవై ఐదు కోట్ల భారం, ఆక్యుపెన్సీ అరవై తొమ్మిది శాతం నుంచి తొంభై నాలుగు శాతానికి సీఎం చంద్రబాబు ఉన్నత సమీక్ష. కూటమి ప్రభుత్వం ఎన్నికల టైంలో ఇచ్చినటువంటి హామీ మేరకు మహిళలకు ఉచిత బస్సు అనేటువంటి ఒక స్కీమ్ ను కూడా వాళ్ళు అమలు చేయడం జరిగింది. దాని విధంగానే ఆగస్ట్ ఫిఫ్టీన్ కూడా వీళ్ళు ఉచిత బస్సు మహిళలకి ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల విడుదల చేయలేనటువంటి పరిస్థితి కూడా మనం చూడొచ్చు. అలాగే ఇప్పుడు అంటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఉగాదికి ఖచ్చితంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అందజేస్తామని కూడా వీళ్ళు ఇక్కడ మనకు తెలియజేస్తున్నారు. అలాగే ఉమ్మడి జిల్లా పరిధిలో నో టికెట్ అని కూడా ఇక్కడ మనం చూడొచ్చు. ఇక్కడ చూడొచ్చు ఐదు వేల నాలుగు వందల రెండు కొత్త పింఛన్లు. భర్త చనిపోయినటువంటి భార్య ఎవరైతే ఉన్నారో ఆమెకి చాలా లేటుగా పింఛన్ అందించడం జరిగేది అనమాట. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే అంటే భర్త చనిపోయినటువంటి వెంటనే ఒక నెల లేదా అంతకంటే తక్కువ సమయంలోనే భార్యకి పింఛన్ అందించే దిశగా వీళ్ళు అడుగులు వేస్తున్నారని కూడా ఇక్కడ మనం చూడొచ్చు. ఇక్కడ ఇంకో విషయాన్ని కూడా మనం గమనించినట్లయితే గోటితో పోయేదాన్ని గొడ్డలి వరకు తెచ్చారు, తొక్కిసలాట ఘటన బాధాకరం. పుష్ప టూ సినిమా విడుదలైన తర్వాత హైదరాబాద్ లోని సంధ్యా థియేటర్ వద్ద పుష్ప టూ సినిమా సందర్భంగా అంటే బెనిఫిట్ షో సందర్భంగా అక్కడికి వెళ్ళినటువంటి అల్లు అర్జున్ ఫ్యాన్ ఎవరైతే ఉన్నారో రేవతి అనేటువంటి వాళ్ళ ఫ్యామిలీ ఈ సినిమాకి పోవడం వల్ల ఆ తొక్కిసలాట జరిగిందనమాట. ఆ తొక్కిసలాట ఘటనలో ఆమె తీవ్రంగా గాయపడి ఆ చనిపోవడం కూడా జరిగింది. సో ఆ విషయం తెలిసిన వెంటనే అల్లు అర్జున్ కూడా వెంటనే వెళ్ళి ఆ యొక్క బాధితురాలు కుటుంబాన్ని పరామర్శించడం ఆ మంచిదని మొట్టమొదటిసారిగా ఉప ముఖ్యమంత్రి దాని గురించి మాట్లాడడం ఇక్కడ మనం చూడొచ్చు. అంటే అప్పుడే మాట్లాడి ఉంటే వాళ్ళ యొక్క పరిస్థితిని ఆవిడ ఎలా ఉంది ఏంటి అని స్థితిగతులను కనుక్కొని ఉండింటే ఇంత ఇష్యూ అయ్యేది కాదు కదా. అంటే అల్లు అర్జున్ ని అందరూ నెగిటివ్ గానే అంటున్నారు అనేటువంటి ఉద్దేశంతో ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు దాని గురించి మాట్లాడడం జరిగింది. అలాగే తెలంగాణ సీఎం రేవంత్ కూడా ఆ ఈ యొక్క సినిమా పరంగా అంటే అల్లు అర్జునే కావాలని చేశారా లేకపోతే ఏ విధంగా చేశారు ఏంటి అనే దానిపైన అసెంబ్లీలో ఆయన కూడా మాట్లాడడం జరిగింది. సో దాని గురించి కూడా డిప్యూటీ సీఎం అన్నారు. ఆయన మాట్లాడడం వైసీపీ తరఫున కాదు, ఓన్లీ సినిమాల పరంగా మాత్రమే ఆయన ఉద్దేశించి మాట్లాడారు అన్నటువంటి విషయాన్ని కూడా ఆయన చెప్పారు. అంటే అటు తప్పు లేకుండా ఇటు తప్పు లేకుండా ఆయన ఇద్దరికి సమన్యాయం చేశారని కూడా మనం ఇక్కడ చూడొచ్చు. అదే ఇందాక మనం చూసినట్లుగా అల్లు అర్జున్ తరఫున వెంటనే బాధిత కుటుంబాన్ని పరామర్శించాల్సింది, క్షమాపణలు చెబితే బాగుండేది, సమస్య ఇంత పెద్దది అయ్యేది కాదు అని కూడా చెప్తున్నారు. రేవంత్ రెడ్డి కక్ష సాధింపులకు పోలేదు, ఎవరన్నా అలాగే చూసుండేవారు. సమస్య పరిష్కారంలో సినిమా టీం ఫెయిల్, హీరోను ఒంటరిని చేశారు. సంధ్యా థియేటర్ ఘటనపై మీడియాతో డిప్యూటీ సీఎం మాట్లాడడం జరిగిందనమాట. ఇంకో విషయం కూడా మనం చూడొచ్చు. ఇక నెలలో పద్నాలుగు రోజులు జనంలోనే, కార్యాలయంలో కూర్చుంటే సమస్యలు తెలియవు, తనిఖీలు చేసి తిరిగొచ్చేస్తే పెద్ద ఫలితం ఉండదు, అందుకే జిల్లాల పర్యటనకు సిద్ధమవుతున్నా. జనసేనలో పనితీరే ప్రామాణికంగా పదవులు, నాకు బంధు ప్రీతి ఉంటే నాగబాబుకు మొదట్లోనే పదవి, ప్రస్తుతానికి ఎమ్మెల్సీ చేస్తాం, మా పాలన సంతృప్తికరంగా మీడియాతో పవన్ చిట్ చాట్. అంటే ఇంకా ఇప్పటి నుంచి నెలలో పద్నాలుగు రోజుల పాటు కూడా జనంలోనే ఉంటారని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇక్కడ మనకి చెబుతున్నారనమాట. అంటే మనం ఆఫీస్లో కూర్చుంటే ప్రజల సమస్యలు ఎలా తెలుస్తాయి, వాళ్ళ గురించి ఏ విధంగా మనం తెలుసుకొని వాళ్ళ యొక్క పరిస్థితులు ఏంటి, వాళ్ళకు ఉన్నటువంటి కష్టాలు ఏంటి, అవన్నీ కూడా తెలుసుకొని ప్రజల కోసం బాగు చేయాలి, ప్రజల కోసం పనిచేయాలి అనేటువంటి ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు మనకి ఇక్కడ తెలుస్తుంది. అలాగే ఇంకో న్యూస్ కూడా మనం గమనించినట్లయితే పతనం నుంచి పునరుద్ధానం, చరిత్రలో నిలిచిపోయేలా రెండు వేల ఇరవై నాలుగు ప్రజా తీర్పు, విర్రవీగిన వైసీపీకి కోలుకోలేని దెబ్బ, విధ్వంస పాలనకు చమరగీతం, కూటమి రాకతో అభివృద్ధికి రాచబాట, నాలుగోసారి ముఖ్యమంత్రిగా చంద్రబాబు, సీఎం కృషితో పుంజుకున్న రాజధాని పనులు, పోలవరం నిర్మాణానికి కేంద్రం నిధులు, భారీ పెట్టుబడులతో తరలి వస్తున్నటువంటి పరిశ్రమలు, ఆరు నెలల్లోనే స్పష్టంగా కనిపిస్తున్నటువంటి మార్పు. అంటే ఇక్కడ మనం చూడాల్సిన విషయం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగుకి రెండు వేల ఇరవై ఐదుకి మధ్య ఉన్నటువంటి ఈ వ్యత్యాసం ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ మనం క్లియర్ గా చూడొచ్చు అనమాట. అంటే గత ప్రభుత్వంలో ఆ మధ్యలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఇప్పుడు ఆరు నెలల్లో, అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆరు నెలల్లోనే ఇంత డెవలప్మెంట్స్ జరుగుతున్నాయి అనే విధంగా ఇక్కడ మనకి క్లియర్ గా తెలుస్తుంది అనమాట. అలాగే పోలవరం నిర్మాణానికి కేంద్రం నిధులు కూడా ఇవ్వడం మనం చూడొచ్చు. వాటికి సంబంధించినటువంటి డెవలప్మెంట్స్ ఏ విధంగా చేయాలి, దానికి ఎలాంటి నిధులు అవసరం, ఇలాంటివన్నీ కూడా ఆ పోలవరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి విషయాలన్నీ మనం ఇక్కడ చూడొచ్చు. అలాగే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నవ్యాంధ్ర చరిత్రలో చిరకాలం నిలిచిపోతుంది. ఐదేళ్ల పాటు వైసీపీ ప్రభుత్వ అరాచకాలతో విసిగెత్తిపోయినటువంటి ప్రజలు రెండు వేల ఇరవై నాలుగులోనే తిరుగులేని తీర్పునిచ్చారు. మాకు ఎదురు లేదు అని విర్రవీగిన పాలకులకు ప్రతిపక్షంలో కూడా కూర్చునే అవకాశం కూడా దక్కకుండా చేశారని కూడా ఇక్కడ మనం చూడొచ్చు. ప్రజలు దాదాపు ఏకపక్షంగా ఇచ్చినటువంటి తీర్పు ఆంధ్రప్రదేశ్లో నవశకానికి నాంది పలికింది. వైసీపీ అరాచకాలతో అధపాతాళానికి పడిపోయినటువంటి రాష్ట్ర అభివృద్ధి కూటమి ప్రభుత్వ చొరవతో మళ్లీ ఊపందుకుంటోంది. ఐదేళ్ల పతనం తర్వాత పునరుద్ధానం దిశగా నవ్యాంధ్ర పయనం ప్రారంభించింది. వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళు చేసినటువంటి అరాచకాలు, దోపిడీలు, దౌర్జన్యాలు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వాటి వల్ల రాష్ట్ర ప్రజలు ఏ విధంగా విసుగు చెందారు, దానికి నాంది పలికి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం మంచి పనుల కోసం ప్రజలు అందరూ కూడా పాటు పడుతున్నారు, వాళ్ళ కోసం ఏమైనా చేయాలి అనే విధంగా కూడా కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు మనం ఇక్కడ చూడొచ్చు. అలాగే రాష్ట్రానికి కొత్తగా తొమ్మిది భారీ ప్రాజెక్టులు, మరో లక్ష ఎనభై రెండు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు, రెండు లక్షల అరవై మూడు వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఆమోదం తెలిపినటువంటి రాష్ట్ర ప్రభుత్వం. అలాగే చంద్రబాబు అధ్యక్షతన పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డు భేటీ, సకాలంలో ప్రాజెక్టులు పూర్తయ్యేలా చూడాలనే ఆదేశం, మరింతగా పెట్టుబడులను ఆకర్షించాలని నిర్దేశం. గిరిజన గూడేలకు మెరుగైనటువంటి రోడ్లు, కూటమి ప్రభుత్వ ఆరు నెలల్లో ఏడు వందల యాభై కోట్ల మేర నిర్మాణ పనులు, ఐదేళ్ల వైసీపీ హయాంలో చేసింది తొంభై ఒక్క కోట్ల పనులే అని చెప్పి చెప్తున్నారు. మొత్తానికి ఏదేమైనా కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి దిశగానే పనిచేస్తుందని మనం ఇక్కడ క్లియర్ గా చూడొచ్చు అనమాట. అలాగే గిరిజనులు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి కూడా మెరుగైనటువంటి అంటే నాణ్యమైన రోడ్లు కూడా వేయడానికి సిద్ధంగా ఉన్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో తొంభై ఒక్క కోట్లు మాత్రమే పనులు జరిగాయంటే, కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడు వందల యాభై కోట్ల మేర నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. వాటిని సకాలంలోనే పూర్తి చేస్తామని కూడా చెప్తున్నారు. అలాగే ఇంకో న్యూస్ కూడా మనం గమనించినట్లయితే మిగిలేది కిక్కే, మద్యం విక్రయాలతో ఆదాయం తక్కువే, జగన్ జమానాలో మందుబాబుల జేబులు ఖాళీ, నిషేధం పేరిట ఆ ఐదేళ్లు మోసం, తక్కువ అమ్మినా అధిక ఆదాయం, కూటమి కొత్త పాలసీతో సీన్ రివర్స్, విక్రయాలకు తగ్గట్టు లేని లెక్కలు, తొంభై తొమ్మిది రూపాయలకే మద్యం ధరలు తగ్గింపుతో ఖజానాకు తగ్గిన రాబడి, మద్యం ధరలు షాక్ కొట్టే స్థాయిలో పెంచుతామన్న గత సీఎం జగన్ అన్నట్టుగానే మందుబాబుల జేబులు ఖాళీ చేశారు. నచ్చినట్టుగా మద్యం ధరలు పెంచి వినియోగదారులను దోపిడీ చేశారు. మందు అలవాటన్న రోజు కూలీల కూలీ మొత్తం మద్యానికే లాగేశారు. వాళ్ళు అనుకున్న విధంగా కంటే చాలా తక్కువ రేటుకే మద్యాన్ని విక్రయిస్తామని చెప్పినటువంటి వైసీపీ ప్రభుత్వం వాళ్ళు ఎవరైతే కూలీలు పని చేసుకుంటారో ఆ కూలీలు కూడా మద్యానికే మొత్తం అయిపోయేలాగా చేసినటువంటి ఘనత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వందని ఇక్కడ మనం చూడొచ్చు. అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పిన విధంగానే క్వార్టర్ మద్యం ఏదైతే ఉందో అది తొంభై తొమ్మిది రూపాయలకే అన్నట్టుగా చెప్పారు. దాని విధంగానే కూడా ఇప్పుడు విక్రయిస్తున్నారని కూడా మనం ఇక్కడ చూడొచ్చు. అలాగే మనం సాక్షి పేపర్ ని కూడా గమనించినట్లయితే ఇంగ్లీష్ మీడియం మన పిల్లలకే, పేద బిడ్డలకు తెలుగే, బాబు మార్కు పన్నాగం ప్రపంచ తెలుగు రచయితల మహాసభల వేదికగా అమలు, ప్రభుత్వ స్కూళ్లలో ఇంగ్లీష్ మీడియం ఎత్తివేసేందుకు సీఎం చంద్రబాబు ఎత్తుగడలు. ఇందులో భాగంగానే మహాసభల్లో మేధావులు, ప్రముఖులు, రాజకీయ నేతలతో చర్చ, కూటమి సర్కార్ కుట్రపూరిత అడుగులు, తల్లిదండ్రుల ఆరాటపడ్డ విద్యనందించినటువంటి జగన్ ప్రభుత్వం వారి సంపూర్ణ ఆమోదంతోనే రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఇంగ్లీష్ మీడియం ప్రారంభం. గతేడాది తొంభై మూడు శాతం మంది ఇంగ్లీష్ మీడియంలోనే పరీక్షలకు హాజరు. నిరుడు ప్రభుత్వం స్కూళ్ల నుంచే పెద్ద సంఖ్యలో టాపర్లు, టోఫెల్ నుంచి ఐబీ దాకా సర్కార్ స్కూళ్ల ప్రయాణం, ఉచితంగా బైలింగ్వల్ పాఠ్య పుస్తకాలు, డిక్షనరీలు, పిల్లల ఆహారం నుంచి సదుపాయాల దాకా జాగ్రత్తలు. నేషనల్ అచీవ్మెంట్ సర్వే రెండు వేల ఇరవై మూడులో ఏపీనే టాప్ లో ఉంది. అలాగే ఇంగ్లీష్ మీడియం అమలు రాష్ట్రాల్లో ముందున్న ఏపీ పిల్లల్ని ఏ భాషలో చదివించాలో నిర్ణయించే అధికారం.
తల్లిదండ్రుల ప్రాథమిక హక్కు అని ఓ కేసులో స్పష్టం చేసినటువంటి సుప్రీంకోర్టు. గత ప్రభుత్వంలో ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ని కూడా పేద విద్యార్థులకు ఇంగ్లీష్ మీడియంలోనే విద్యను అందించాలి అన్నటువంటి ఉద్దేశంతో ఈ ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ని ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు వాళ్ళ పిల్లలకు అంటే వాళ్ళకి అనుకూలంగా ఉన్నటువంటి పిల్లలకి మాత్రమే ఈ ఇంగ్లీష్ మీడియం చదువులు, అలా కాకుండా వేరే పిల్లలకి అనుకూలంగా లేనటువంటి పిల్లలకి ఇంగ్లీష్ ఇంగ్లీష్ మీడియం చదువులు వద్దు అనుకున్నట్టుగా ఇక్కడ మనం సాక్షి పేపర్లో చూడొచ్చు. ఇంకో విషయాన్ని కూడా మనం గమనించవచ్చు. డాకింగ్ దిశగా ఇస్రో తొలి అడుగు, పిఎస్ఎల్వి ప్రయోగం విజయవంతమైంది. కక్షలోకి స్పాడెక్స్ జంట ఉపగ్రహాలు జనవరి ఏడున డాకింగ్ ప్రక్రియ సఫలమైతే నాలుగో దేశంలో రికార్డ్ గగన్యాన్ భావి మిషన్లకు కీలకం. ఇస్రో చేపట్టినటువంటి పిఎస్ఎల్వి సిక్స్టీ ఏదైతే ఉందో రాకెట్ ప్రయోగం అది విజయవంతంగా పూర్తయింది. దానివల్ల దేశంలోనే రికార్డు నెలకొల్పే విధంగా కూడా మనం ఇక్కడ చూడొచ్చు అనమాట. అలాగే చంద్రబాబు ప్రభుత్వ బరి తెగింపు, పేర్ని నాని కుటుంబమే లక్ష్యంగా అక్రమ కేసులు, రికవరీ మొత్తం చెల్లించినా కూడా వదలకుండా వేధింపులు చేస్తున్నారన్నట్టు ఇక్కడ పేర్ని నాని చెప్పడం మనం చూడొచ్చు. అలాగే ముందస్తు బెయిల్ రాగానే మరోసారి రికవరీ నోటీసులు, ఇది టీడీపీ కూటమి పన్నాగం. అక్రమ కేసులతో చంద్రబాబు ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలతో అంతకంతకు పేటరేగిపోతుంది. టీడీపీ కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నించే గొంతులను అక్రమ కేసులతో అణిచివేసే కుట్రలకు మరింతగా పదును పెడుతోంది. సో ఇక్కడ మనం గమనించినట్లయితే పేర్ని నాని ఎవరైతే ఉన్నారో వైసీపీ నాయకుడు ఈయన. సో ఈయన వీళ్ళ యొక్క గోదాముల్లో రేషన్ బియ్యం ఏదైతే ఉందో దాని యొక్క మాఫియాపై ఈ కూటమి ప్రభుత్వం కన్నేసిందని కూడా మనం చూడొచ్చు. సో ఏదేమైనా కూడా రికవరీ మొత్తం చెల్లించినా కూడా వదలకుండా ఈ కూటమి ప్రభుత్వం తన పైన వేధింపులకు గురి చేస్తుంది, తన మీదనే ఎక్కువగా ఫోకస్ పెడుతుందని కూడా ఇక్కడ మనకి ఈ సాక్షి పేపర్ లో స్పష్టంగా తెలుస్తుంది అనమాట. అలాగే మనం ఈనాడు పేపర్ను కూడా చూసినట్లయితే బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం ఉగాది నుంచి, ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం అని కూడా ఇక్కడ మనం చూడొచ్చు. రాష్ట్రానికి లక్ష ఎనభై రెండు వేల నూట అరవై రెండు కోట్ల రూపాయల పెట్టుబడులు, ధనిక సీఎం చంద్రబాబు, పేద ముఖ్యమంత్రి మమత. అంటే రాష్ట్రాల వారీగా రిచెస్ట్ సీఎంలలో మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆ లిస్టులో ఉండడం జరిగింది. అలాగే లోయెస్ట్ పర్సన్ అయినటువంటి సీఎం మమతా బెనర్జీ కూడా ఇక్కడ మనం చూడొచ్చు అనమాట. అలాగే వైకాపా నేతల కళ్ళల్లో సంతోషం చూడాలని జగన్ జమానాలో వైకాపా నేతలు, రాష్ట్ర ముఖ చిత్రమే మారిపోతోంది. గోదావరి బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టు రాష్ట్ర భవిష్యత్తును మార్చేసే దిశగా కూటమి ప్రభుత్వం అడుగులేస్తుంది కూడా మనం ఇక్కడ చూడొచ్చు. గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్నారు. అంటే ఇందాక మనం చెప్పినట్లుగా ఆ బెనిఫిట్ షోలో జరిగినటువంటి పుష్ప టూ సినిమా సందర్భంగా తొక్కిసలాట ఘటన ఏదైతే ఉందో దాని గురించి కూడా ఉప ముఖ్యమంత్రి మొదటిసారిగా మాట్లాడడం జరిగింది పవన్ కళ్యాణ్. అలాగే సాంకేతిక రంగంలో అగ్రస్థానమే లక్ష్యం అనే విధంగా సాంకేతిక రంగంలో ప్రపంచంలోనే నెంబర్ వన్ గా ఉండాలనేటువంటి ఆలోచనని C M Revanth Reddy Microsoft C E O అయినటువంటి సత్య నాదెళ్లతో భేటీ అవ్వడం జరిగింది. దాని యొక్క డెవలప్మెంట్స్ గురించి కూడా మొత్తం చర్చించినట్లు ఇక్కడ మనం చూడొచ్చు. అలాగే వారానికి రెండు బ్రేక్ దర్శనాలు, తిరుమలలో శ్రీవారి దర్శనానికి తెలంగాణకు చెందినటువంటి ఎంపీలు, ఎమ్మెల్సీలు ఇలా ఎవరైతే ఉన్నారో విఐపీలు అందరికీ కూడా మంచి అవకాశం. అంటే రెండు బ్రేక్ దర్శనాలు కూడా ఇక్కడ వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది తిరుమలలో. ఇది ఇవాల్టి వార్తల విశ్లేషణ కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.